ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు నేను బెండకాయ బాజీ చేస్తున్నా. బెండకాయ పుల్లగూర. బెండకాయ బాజీ చేయడానికి ఇలా బెండకాయలు పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది రాయలసీమ రాయలసీమ స్పెషల్ అండి. ఎక్కువ రాయలసీమ సైడ్ వండుతారు. నాకు కూడా వండాలనిపించింది, వండుతున్నా ఈరోజు. ఎలా వండాలో ఇప్పుడు చూద్దాం. తీసుకొని బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఫస్ట్ ఒక మూడు టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక పదిహేను పద్దెనిమిది పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా చింతపండు ఇలా కడిగి వేసుకోవాలి. సగం గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు. రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర కాడలతో సహా అట్నే వేయాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలి. కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచాలి. చాలండి, ఒక విజిల్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెండకాయ ముక్క మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితోటి బెండకాయ ముక్క నలపకుండా ఎల్లిపాయలు, చింతపండు లైట్గా రుబ్బుకోవాలి పప్పు గుత్తితోటి. అంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్పూన్లో ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కచ్చాపిచ్చా దంచి వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు. మళ్ళీ మంచిగా కలిసాక మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలి. పెట్టి పక్కన పెట్టుకున్న కూర వేయాలి. తాలింపు వేసినాక కాసేపు ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే బెండకాయ బాజీ కూర రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి, చపాతీకి, రొట్టెలకు సూపర్ టేస్ట్ ఉంటుందండి.